నిరంతర రాకపోకలకు మార్గమైన సి బెల్గల్ వయా ఎమ్మిగనూరు రోడ్డును రెండు లైన్ల రోడ్డును వెయ్యాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన వైసీపీ నాయకుడు సంధ్యా విక్రమ్ కుమార్. కొడుమూరు నియోజకవర్గంలో పాడైపోయిన రోడ్లను బాగు చేయాలని ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పెద్దలకు, అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ రోజు మనం ఆలోచిస్తే రాత్రులు పూట ఆరోగ్య సమస్యలు తలెత్తితే కర్నూలు హాస్పిటల్కు చేరుకోవడానికి అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు. అలాగే రైతులు ఎప్పుడు పడితే అప్పుడు పనుల నిమిత్తం తిరుగుతుంటారు. రాత్రుల పూట ఆ గుంతలు కనబడక ప్రమాదాలకు గురవుతున్నారు. ఇంకా ఆ పోలకల్ నుంచి మండల కేంద్రమైన బెలగల్కు చేరుకునే రోడ్డు పూర్తిగా కొట్టుకుని పోయిన పరిస్థితులకు బెలగల్ ఓ మండల కేంద్రం అయ్యుండి కూడా రోడ్డు లేని పరిస్థితులు. దయచేసి ప్రజల అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వ పెద్దలు, ప్రభుత్వ అధికారులు ప్రజల పక్షాన నిలబడి ప్రజల సమస్యలను తీర్చాలని ప్రజల పక్షాన విజ్ఞప్తి చేస్తున్నామన్నారు.
ఇన్ఛార్జ్ గారి దృష్టికి, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మీడియా సమావేశం పెట్టడానికి జరిగింది. ఈరోజు చూస్తున్నాం, కొన్ని నియోజకవర్గంలో మండలాలను కనెక్టివిటీ చేసే రోడ్లు, మరీ ముఖ్యంగా పోల్కల్ నుంచి సి బెలగల్ వరకు అధ్వానమైన పరిస్థితులు, కన్నగా రోడ్డు ఎక్కడికెక్కడ తెగిపోయిన పరిస్థితులు చూస్తున్నాం. ఈ వేదిక ద్వారా వాళ్ళని విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజల తరపున. ఎందుకంటే నిత్యం మండలాల నుంచి పట్టణానికి, కర్నూలుకి కనెక్టివిటీ అయ్యే రోడ్డు కాబట్టి, ప్రధానమైన రహదారి కాబట్టి ఎందరో ఆపద అక్కర హాస్పిటల్ పల నిమిత్తం అయితేనేమి, రైతులు వాళ్ళకి సంబంధించిన మందులు కానీ ఎరువులు కానీ కొనుక్కోవడానికి అయితేనేమి రాత్రుల పూట ప్రయాణించే పరిస్థితులు, రోడ్డు అధ్వానమైన పరిస్థితులు ఉన్న ఈ పరిస్థితుల్లో ప్రమాదాలకు గురయ్యే పరిస్థితులు, సకాలంలో హాస్పిటల్కి చేరుకోలేక రాత్రులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు. ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ రోడ్లను మరమ్మతు చేయవలసిందిగా, ప్రజల పక్షాన నిలబడవలసిందిగా, ప్రజల సమస్యను తీర్చాల్సిందిగా ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.